Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 15 జూన్ 2025 సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 836 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, దసరా సందర్భంగా చేసేవి ఈ ఉత్సవాలు? నవరాత్రి. నిలువు మొదటి ప్రశ్న, పాండవులందరిలోకి ఇతగాడు అందగాడట? నకులుడు. రెండు నిలువు, పెళ్లి కొడుకులు వరులు. మూడు నిలువు, ధ్వని రావం. ఎనిమిది అడ్డము, కౌరవ పాండవుల వంశం కురువంశం. నాలుగు నిలువు, హరిశ్చంద్రుని తండ్రి త్రిశంకుడు. 15 అడ్డము, పర్వము పండుగ. 13 నిలువు, అబ్బో కాంతి మిరిమిట్లు సగం చాలు అంటే ధగ ధగ అని, సగం చాలు అన్నారు కాబట్టి ధగ. 12 అడ్డము, కొండ కుధరం కుధరం కుధరం. 5 అడ్డము, కోటప్పకొండ తిరునాళ్లు జరిగే రోజు శివరాత్రి. 6 నిలువు, మాటలు బాగా వచ్చేలా చేసే మూలిక వస. 9 అడ్డ 5 నిలువు, గుడారం శిబిరం. 9 అడ్డము, బి సరోజాదేవి మొదట్లో అంటే బి స అని వస్తుంది, బి స.
10 అడ్డము బెబ్బులి పులి. 7 నిలువు ఏడక్షరాల కాలం గల తాళం త్రిపుట. త్రిపుట. సంగీత కాలంలో సంగీతంలోని కాలమానం పేరు త్రిపుట అంటారు. త్రిపుట. 14 అడ్డము మర్రి చెట్టు విటపి. విటపి. మర్రి చెట్టు అంటే విటపి. 16 అడ్డము చేయికి దగ్గరగా ఉండే నక్షత్రం హస్త. హస్త. 14 నిలువు ఆకులతో కుట్టిన భోజన పాత్ర విస్తరి. 18 అడ్డము అర్చకుడు పూజారి. 16 నిలువు కొలువుకూటం హజారం. 18 నిలువు పుష్పం పువ్వు. 22 అడ్డము కపోతం పావురం. 22 నిలువు పావుకోడు పాదుక. 25 అడ్డము కాకర రుచి చేదు. 25 నిలువు డాష్లో ఏముంది నా మేనులో ఏముంది సినారే సినీ గీతం. చేనులో ఏముంది నా మేనులో ఏముంది చేనులో ఏముంది. 27 అడ్డము బహుమతి కానుక. కానుక. 29 అడ్డము సంక్షిప్తంగా చివరి నుంచి అంటే ఇటు నుంచి రాయాలి. టూకీగా.
టూకీగా, సంక్షిప్తం అంటే టూకీ అని. 27 నిలువు పింగళి డాష్ జంట కవులు కాటూరి. పింగళి లక్ష్మీకాంతం, కాటూరి వెంకటేశ్వరరావు గారు ఇద్దరు జంట కవులు. కాటూరి. 32 అడ్డము 29 నిలువు చూద్దాము. 29 నిలువు విశ్వామిత్రుడి తండ్రి గాధి. 32 అడ్డము సరిగమల్లో రెండోది రిషభం. సరిగమ పదని దాంట్లో రెండవది. స అంటే షడ్జమం, రి అంటే రిషభం, గా అంటే గాంధారం, మా అంటే మధ్యమం, ప అంటే పంచమం, దా అంటే దైవతం, నీ అంటే నిషాదం. ఇక్కడ రెండవది అని అడిగారు కాబట్టి రి అంటే రిషభం అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సరిగమ పదంలో రెండవది రి అంటే రిషభం. 30 అడ్డము ప్రతినాయకుడు వ్యావహారిక ఆంగ్లం అంటే ఆంగ్లంలో, వ్యవహారిక ఆంగ్లంలో ఇంగ్లీష్ పదంలోని విలను. విలను. 28 నిలువు జ్యేష్ఠ పక్కది మూల, దాని పక్కన వచ్చేది మూల. 28 అడ్డము డాష్ వాహనుడు అంటే గణపతి, మూషిక వాహనుడు, మూషిక అని రాయాలి. కానీ ఇక్కడ 26 నిలువు పోలీస్, రేడియో, రైల్వే ఏదైతేనేం ఇదో స్టేషన్ డాష్ అన్నారు. అంటే police station, radio station, railway station, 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 villain లేదా విలన్, స్టేషన్ లేదా స్టేషన్. మూషిక వాహనుడిని గణపతి అంటాము. ఇక్కడ మూషక అని వస్తుంది, మూషక. 23 అడ్డము అర్చన అంటే పూజ, పూజ. 23 నిలువు చెరువులలో వరదకి వచ్చి చేరే మట్టి, దీన్ని తొలగించడాన్ని డాష్ తీయడం అంటారు, పూడిక. 26 అడ్డము క్రీడా ప్రాంగణం, స్టేడియం, స్టేడియం. 19 నిలువు గెలుపు, విజయం.
33 అడ్డము విరి డాష్ అంటే స్త్రీ, విరిబోని లేదా విరిబోడి. ఇక్కడ బోని, విరిబోడి లేదా విరిబోని. 31 నిలువు పంది అంటే ఘోని అని, పంది అంటే ఘోని, ఒత్తుగా ఘో, ఘోని, ఘోని అంటాము. 15 నిలువు బల్లే బల్లే అని సాగే నృత్యం ఏ రాష్ట్రానిది? బల్లే బల్లే పంజాబ్ వాళ్ళు అంటారు కదా, పంజాబు, పంజాబు. 20 అడ్డము బంగారం విలువ కట్టేవాడు షరాబు. 20 నిలువు ఇక్కడ పొట్టి షరాయి అంటే మామూలే, షరా, షరా అంటే మామూలే. 24 అడ్డము నరపతి, నరపతి అంటే రాజు, ప్రభువు, ఇక్కడ రాజు. 17 నిలువు దుర్యోధనుడు అంటే రారాజు, రారాజు. 17 అడ్డము బ్రిటిష్ పాలన రోజుల్లో కొమ్ము కోల్పోయి దీర్ఘమై మిగిలిన 24 అడ్డము. 24 అడ్డము రాజు అని వచ్చింది. కొమ్ము కోల్పోయి మిగిలిన అంటే జాకి కొమ్ము తీసేసి దీర్ఘమిస్తే రాజా అవుతుంది. రాజా. బ్రిటిష్ పాలన రోజుల్లో కొమ్ము కోల్పోయి దీర్ఘమై మిగిలిన 24 అడ్డము రాజా. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 836 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.